Hi guys, welcome back to the YouTube channel Food of Life. ఈరోజు మన ఫుడ్ ఆఫ్ లైఫ్ యూట్యూబ్ ఛానల్లో మటిక్కాయ తాలింపు అండి. సో ఈ మటిక్కాయ తాలింపు అనేది హెల్త్కి చాలా మంచిదండి. వీక్లీ వన్స్ ఇట్లా ఒకసారి చేసుకుని తింటే మాత్రం చాలా బాగుంటుందండి హెల్త్కి. అండ్ ఎలా ఈజీగా చేసేసుకోవాలి అనేది ఈరోజు నా ఈరోజు మన వీడియోలో చూసిద్దామండి. సో మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసేయండి. నా నెక్స్ట్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా చాలా అంటే చాలా సింపుల్గా టేస్టీగా అయిపోయే మట్టికాయ తాలింపు ఎలా తయారు చేసేసుకోవాలి అనేది చూసేద్దామండి. సో దానికోసం ముందుగా ఒక కడాయి పెట్టేసుకోవాలి. సో కడాయిలోకి నేను దగ్గర దగ్గరగా ఒక ఫైవ్ కప్స్ ఆఫ్ వాటర్ని వేసేసుకొనేసి వాటర్ కొంచెం బాయిల్ అవ్వడానికి పెడుతున్నానండి. సో వాటర్ వేసేటప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసేసాను. సో ఇట్లా వాటర్ ఒకసారి బాయిల్ వచ్చేసిన తర్వాత మనం ముందుగా చిన్న చిన్న పీసుల కింద ఇట్లా కట్ చేసేసి పెట్టుకోవాలండి ఈ మట్టికాయలు అనేది. సో ఈమైన్ సైజులు ఉండేటట్టుగా చేసేసుకొనేసి కట్ చేపి కట్ చేసి పెట్టుకోవాలి మనము. ఇవన్నీ మనకి మట్టికాయలు అనేవి పొడుగ్గా వస్తాయండి. ఒక సింగిల్ పీసు పొడుగ్గా వస్తుంది. దాన్ని త్రీ టు ఫోర్ పీసెస్ కింద ఇట్లా చేసేసుకునేసి మనం మట్టికాయలన్నీ వేసేసుకోవాలండి. ఇక్కడ నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంత మట్టికాయలు నేను యూస్ చేస్తున్నాను. సో ఇట్లా ఒకసారి బాయిల్ వచ్చిన తర్వాత మట్టికాయలు వేసేసుకునేసి బాగా అంటే బాగా కుక్ చేసేసుకోవాలండి. సో ఇలా ఒక మూత పెట్టేసుకొని ఇట్లా బాయిల్ వచ్చే వరకు బాగా మనం కుక్ చేసేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలండి ఉడికిందా లేదా అనేసి. సో ఇలా బాగా మనం మిక్స్ చేసేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. చూడండి, నేను దగ్గర దగ్గరగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసిన తర్వాత నాకు ఇలా బాగా ఉడికిపోయిందండి. సో దీన్ని నేను వాటర్ నుంచి స్ట్రెయిన్ చేసేసుకుని పక్కన పెట్టేస్తున్నానండి. సేమ్ కడాయిలో మళ్ళీ ఒక వన్ స్పూన్ అంతా నేను ఆయిల్ని యాడ్ చేస్తున్నానండి. So one one spoon or one and half spoon అండి. మీరు ఎక్కువ తీసుకుంటే క్వాంటిటీ ఎక్కువ ఆయిల్ అనేది వేయండి, లేదంటే వన్ స్పూన్ అయినా సరిపోతుంది. చూడండి, ఒక మీడియం సైజ్ ఉండే ఉల్లిపాయ తరుగు మనం కట్ చేసి రెడీగా పెట్టుకోవాలండి. దాంతోపాటు రెండు పిచ్చి పచ్చిమిర్చిని కూడా మనం కట్ చేసేసుకొని రెడీగా పెట్టుకోవాలి. సో పోపు కోసం అయితే ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, మినపప్పు వేసేసుకున్న తర్వాత చూడండి ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి అండి అన్నీ వేసేసుకునేసి ఇట్లా పోపు అనేది మనం బాగా వేయించాలండి. సో కొంచెం పోపు అనేది వేయించిన తర్వాత మనం ముందుగానే బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న మట్టికాయలు ఉన్నాయి కదండి, అవన్నీ వేసేసుకునేసి బాగా మిక్స్ చేసేసుకోవాలండి ఇదే స్టేజ్లో. సో మీకు దీంట్లో పోపులో కావాలంటే పచ్చిశనగపప్పు కూడా వేసు వేసుకోవచ్చండి, బాగుంటుంది. సో ఒకసారి మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఇంటింటికి ఒక రకంగా చేస్తారండి. సో నేనైతే ఎక్కువ ఆయిల్లో ఎక్కువసేపు ఫ్రై చేస్తానండి. బాయిల్ కూడా ఎక్కువ చేస్తాను, ఆయిల్లో ఫ్రై కూడా ఎక్కువ చేస్తాను. సో ఇలా చేయడం వలన టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. చూడండి, నేను ఇక్కడ సో పప్పుల పొడి అనేది టూ స్పూన్స్ వేస్తున్నానండి. ఈ పొడి ఎలా తయారు చేసేసుకోవాలనేది మన వీడియోలో మన యూట్యూబ్ ఛానల్లోనే ఆలు తాలింపు అండ్ దొండపండు తాలింపు అండ్ కాకరకాయ తాలింపు చేశానండి. సో దాంట్లోకి ఈ పొడిని ఎట్లా తయారు చేశారనేది నేను చెప్పాను చూడండి. ఒకసారి వెళ్ళి ఆ వీడియోని కూడా విజిట్ చేసేయండి. అండ్ ఈ పొడి రెసిపీ కావాలంటే ఇంకా మీకు డీటెయిల్స్గా ఆ వీడియోస్ని ఒకసారి మీరు వెళ్ళి విజిట్ చేయాలండి. సో చూడండి, ఇలా పొడి అనేది నేను టూ టు త్రీ స్పూన్స్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒక వన్ స్పూన్ అంతా మళ్ళీ యాడ్ చేసి మళ్ళీ బాగా మిక్స్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. సో ఈ పుట్నాల పౌడర్ తయారు చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంటే జస్ట్ కొబ్బరి అండి, ఎండు కొబ్బరి టూ స్పూన్స్, పుట్నాలు, కారం పొడి అండ్ వెల్లుల్లి అండి వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టాలండి, అంతే. సో పౌడర్ అనేది రెడీ అయిపోతుంది. దీన్ని మనం ఇట్లా మిక్స్ చేసేసుకునేసి ఇట్లా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడం అండి. చాలా అంటే చాలా ఈజీగా టేస్టీగా ఉంటుంది.